సీఎం ఇప్పుడు present Telangana CM revanth reddy. ఆయన పేరు ముందుగా తీసుకుని సబ్జెక్టులకు ఎందుకు వస్తానంటే, ఆయన ముఖ్యమంత్రి అనుకుంటాడో, లేకుంటే ఇప్పటికీ ప్రతిపక్ష పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు అనుకుంటాడో, లేకుంటే గల్లీలో ఒక కార్యకర్త అనుకుంటాడో. ఈ విషయం మళ్ళీ చెప్తా. అసలు ముచ్చట ఏంటంటే, తెలంగాణ జనాలు ఎంత తెలివి తక్కువలంటే అసలు వీళ్ళకు మెదడు ఉందా లేదా, ఏం ఆలోచిస్తారో కూడా తెలియదు. చిన్నగా ఒక 3 పాయింట్లు చెప్తా, అర్థం చేసుకోండి. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్కొక్క పథకానికి మినిమం వేలల్లో ఉండే ఒక పథకం, వేలల్లో గుర్తుపెట్టుకోండి, వేలల్లో 2000 రూపాయలు పింఛన్ కానీ, రైతు బీమా 5 లక్షలు కానీ, బీసీ బంధు కానీ 1,00,000 రూపాయలు కానీ, దళిత బంధు కానీ 10 లక్షలు కానీ, ఏదన్నా ఒక్కటంటే ఒక్కటి 1000 రూపాయల లోపు ఏదైనా స్కీమ్ ఉన్నదా ఆలోచించర్రి. ఆ ముచ్చట చెప్పని కానీ ఇవాళ మీ ముందరికి వచ్చిన. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మా ఛానల్ లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వార్తలు ఇంకా నేను మీకు ముందు ముందు ఇవ్వాలంటే నాకు మీ ప్రోత్సాహం కావాలి. ఎందుకంటే మీరు ఈ ఛానల్ లింక్ను కూడా షేర్ చేయండి. ఆలోచన ఒక్కటంటే ఒక్కటి 1000 రూపాయల లోపు స్కీమ్ ఉందా? ఈ పిచ్చి జనాలు కాకపోతే తెలంగాణ వాళ్ళు 6 గ్యారంటీలు అనగానే ఓ 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అనుకుని ఆలోచించారు. కొంత ఊళ్ళో పంటే ఖమ్మం బార్డర్లలో ఎక్కువ ఆంధ్రోలు వాళ్ళు వీళ్ళు ఉంటారు, ఇటు నల్గొండ బార్డర్, ఈ బార్డర్లలో వచ్చిన సీట్లతోనే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. చెప్పాలంటే ముఖ్యంగా అక్కడనే ఎక్కువ సీట్లు వచ్చింది. అయితే ఇప్పుడున్న స్కీములు నేను ఒక సింపుల్గా చెప్తా. ఇప్పుడు ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సులో మహిళలు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకు ఉచితం అన్నారు. ఆ మహిళలు మినిమము ఒక రోజుకు ఒక 1000 రూపాయల మందం తిరుగుతారా? ఎగ్జాంపుల్ తిరగలేరు. అంటే ఆ స్కీమ్ పద్ధతి ఏంది? 100, 200, 500 కథమే. ఒకే మహిళ ఒక నెలంతా తిరుగుతుందా? తిరగదు కదా. మరి అదే కేసీఆర్ స్కీములు ఎట్లున్నాయి? వేల సంవత్సరాల పాటు ఉన్నాయి. ఇది ఆలోచించండి. ఈ వేలు ఈ రేటుకి ఆ రేటుకి కంపేర్ చేస్తే ఎక్కడ పోతుంది? ఇది పక్క పెట్టు. ఇక ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు అన్నాడు. ఉచిత కరెంట్ అనేది 200 యూనిట్లు మినిమము ఉచిత కరెంట్ అంటే అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో డిసైడ్ అయినా మన దగ్గర వార్తలు ఉన్నాయి ఓన్లీ ఓనర్లకేనట. ఏ కిరాయిలకు వాళ్ళు ఓట్లు లేరు, వాళ్ళ ఓట్లు ఈయనకు అవసరం లేదన్నట్టుగా అయిపోయింది. అది కూడా ఓనర్లు కూడా కాల్చినా కానీ, ఓనర్లకు ఫ్రిడ్జ్లు గిజ్జులు ఎక్కువ ఉంటే ఒకవేళ వాళ్ళు కాల్చినా కానీ 200 యూనిట్ లోపు వస్తే ఫ్రీ అంటారు. ఇంత కాల్స్తుంది 200 యూనిట్లు లెక్కేసుకుంటే మినిమము 600, 700, 800 రూపాయల లోపే వస్తుంది బిల్లు. ఇది కూడా పక్కన ఎంక్వైరీ చేసి చెప్తాను. 600-700 లోపు వచ్చే బిల్లు ఇది కూడా ఏమున్నది 1000 లోపే, అంటే చిల్లర 100. ఇది వందలలో ఉన్నది. ఈ స్కీములు వేలలో లేవు. ఇది లెక్కేసుకోరు. పోనీ కిరాయిలలోకి ఇచ్చిందంటే ఎక్కువ శాతం ఖర్చు అవుతుంది కాబట్టి అట్లా కూడా కిరాయిలోకి ఇవ్వట్లేదు. ఇది వందలలోనే. రెండో మూడో ముచ్చట ఏంటంటే ఇప్పుడు 500 రూపాయలు సిలిండర్ తగ్గించమంటాడు. అంటే 500 రూపాయలు సిలిండర్ అంటే మా దాన్ని కూడా స్కీమ్ ఏం పెట్టారు, మనము 1000 రూపాయలు ముందుగా బుక్ చేసుకొని వేసుకుంటే ఈయన సబ్సిడీ ఇస్తాడంట 500. అంటే అప్పుడు మనకు సిలిండర్ ఎంత పడుతున్నట్టు? 500 పడుతున్నట్టు. ఆ 500 అంటే ఈయన ఎంత ఇస్తాడు? 500. అంటే ఇది కూడా 1000 లోపే. మీరు అర్థం చేసుకోరు.
ఇది కూడా వందలలోనే. ఈ గుంపు మేస్త్రి పెట్టిన పథకాలన్నీ వందలలోనే ఉంటే 1000 దాటట్లేదు. ఇక వేలు దాటిన స్కీములు ఏమున్నాయి? పింఛన్లు 3 నెలల నుంచి పింఛను 2-2 వేలే పడ్డది, నిన్న కూడా 2000 పడ్డది. ఈ 4000 ఎప్పుడు ఇస్తాడు లేదు, ఎందుకంటే ఆయన ఖజానా ఎడికెళ్దామో తెలియదు. ఇక్కడ గుంపు మేస్త్రి మెయింటైన్ చేసి హెడ్ మేస్త్రి ఆంధ్రాలో ఉన్నాడు, మీ అందరు తెలిసి ఆ హెడ్ మేస్త్రి. ఆ హెడ్ మేస్త్రి చెప్పినట్టు నేను ఆడతాడు. చిల్లర వస్తారండి, మీకు అర్థమవుతుందో మీకు తెలివి ఉందో లేదో కానీ చిల్లర స్కీములు ఇవన్నీ, చిల్లర స్కీములు. ఇంకొకటి ఇంకేమన్నాడు, వాళ్ళకు నిరుద్యోగ భృతి 4000 అన్నాడు. దాని మాట ఏమేం చెప్పలేదు, అసెంబ్లీలో తప్పించారు కథ, అది చెయ్యరు. ఇక ఏమంటాడు, మొన్న 25,000 ఉద్యోగాలు 2 నెలల్లో ఇచ్చిండా. ఎప్పుడు వేసినావు ఆయన నువ్వు నోటిఫికేషను? ఎప్పుడు పెట్టావు? దీనికి ఎగ్జామ్స్ ఎప్పుడు పెట్టినా? ఎప్పుడు ఏదో కేసీఆర్ దయవల్ల అప్పుడు ఆయన వేసిన నోటిఫికేషన్లు మీలాంటి వాళ్ళు ఉద్యోగాలు ఇప్పుడు ఈయన ఆయననే గెలుస్తాడని కొన్ని పథకాల ప్రకారము మొత్తం అడ్డగించి దాన్ని ఈడ చిట్టీలు వేయించి ఆడ చిట్టీలు వేయించి దాని ఈడే ప్రభుత్వాలను చెడ్డ పేరు తెచ్చేటట్టుగా మీ సోషల్ మీడియా బాగా మెయింటైన్ చేసేసరికి వచ్చింది. ఆయన ఇచ్చిన ఆయన వేసిన ఉద్యోగాలకు నువ్వు నియామక పత్రం ఇంత తెలివి లేదా? ఏం మాట్లాడతారు ఆయన? ఇంకా నువ్వు చేవెళ్ల సభలో మొగోనివా? నువ్వు మొగోనివే నిజంగా చెప్పాలంటే. కేసీఆర్ కూడా మొగోడే. ఎట్లనో నేను చెప్తేగా, కేసీఆర్ మొగోడు కాబట్టి ఒక మేలు ఒక ఫీమేల్గా అన్నాడు, అనుకున్న లక్ష్యాన్ని సాధించి రాష్ట్రాన్ని తెచ్చిండు, 10 ఏళ్ళ ముఖ్యమంత్రి అయిండు. ఆయనకి ఇంకా ప్రజలండ ఉన్న తెలంగాణ మీద ఎవడన్నా నియాసంటోళ్ళు కన్నెత్తే ఏం చేసుకోవాలి కూడా అంత తెలివిని ఆయన మొగోడే. నువ్వు మొగోనివే, ఎట్లా సరిపెట్టినావు? నువ్వు జైలు జీవితం ఎక్కువ అనుభవించడానికి సరిపోయినట్టున్నది. ఇంకొక ముచ్చట, ఇప్పుడు ఈ మొగోళ్ళ విషయం ఒక ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడతాను కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. ఆయన మొగోడు, ఈయన మొగోడు. నువ్వు ఒక్కరితోనే సరిపెట్టినావు. నువ్వు ఓటుకు నోటు కేసులా నువ్వు జైలుకు పోయినావు, నువ్వు మొగోనివే. నువ్వు తెలంగాణ ఉద్యమం రారా బాబు అంటే నువ్వు జనాల మీద గన్ను పెట్టినావు, నువ్వు మొగోనివే. నువ్వు మొగదనం గురించి మాట్లాడతావు రేవంత్ రెడ్డి గారు? మీరు నాకు అర్థం కాదు. కానీ ఇవన్నీ జనాలకు తెలంగాణ బూతు తెలంగాణ, బంగారు తెలంగాణ, బూతు తెలంగాణ తెస్తారు. కేసీఆర్ పెట్టిన పథకాలకు 10-10 రూపాయలు పెంచి నువ్వు ఇస్తాను. అట్లా మీరు చేసి కేసీఆర్ కన్నా నేను మొగోని ఒక 5 ఏళ్ళు పాలించి చూపి నువ్వు అలాంటి విషయాలు పోటీ పడవా? ఆ మేడిగడ్డ వచ్చే వానాకాలంలో ఆ నీళ్ళు ఎక్కువ గోదావరికి ఎక్కువ ఫ్లోటింగ్ వస్తుంది. ఆ మేడిగడ్డ కూలగొట్టి ఆ నీళ్ళు వచ్చి కాళేశ్వరంలో పడి ఆ కాళేశ్వరం వచ్చి మొత్తం కూలిపోయిన తర్వాత ఇక వద్దంట అంటే నిపుణుల కోరిక తీసుకోలే, ఎవరు తీసుకోలేదని ఇక దాన్ని కూలగొట్టిన తర్వాత ఇక కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందట చీకటి కోణంలో చూపించే ప్రయత్నము. నువ్వు ఒక గుంపు మేస్త్రి, నీకు హెడ్ మేస్త్రి ఉన్నాడు, ఆ హెడ్ మేస్త్రి చెప్పినట్టుగా నువ్వు నడుస్తాను అని జనాలకు అందరు తెలుసు. ఆలోచించండి, ఇవన్నీ చిల్లర స్కీములు. ఇక రైతు బంధు పడ్డదంటే ఆ 10 ఎకరాలకు ఉన్న వాళ్ళకు 1,00,000 రూపాయలు పడేది. పాపం వాళ్ళకి ఇప్పుడు రైతు బంధే లేదు. ఈ పింఛన్ మాట దేవుడు. ఇప్పుడు ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వర్గం లాగా కేసీఆర్ పథకాలు పెట్టి వేలలు ఉన్నాయి. నువ్వేమి ఇస్తాను? ఎక్కువ ఇస్తాను, ఎక్కువ కూడా ఇప్పుడు మళ్ళీ వందల లోపే నడుస్తాను నీ కథ. ఇంకా 6 నెలలు అయినా కానీ నీతో కాదు, నువ్వు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి అంటే ఇక నువ్వు ఎవరిని దేకవు, ఈ స్కీములు కూడా మొత్తం అటుకెక్కిస్తావు. నీ పని కథమే. త్వరలో నువ్వు కూడా ఉంటావు ఉండదు. మళ్ళీ మీ కాంగ్రెస్ హైకమాండ్ ఏం చెప్పుకుంటుందో, మళ్ళీ ఎప్పుడు ఏం జరిగేది మీ కాంగ్రెస్లో. అసలు మిమ్మల్ని నమ్మినా ఈ తెలంగాణ జనాలకు వాళ్ళు తెలివి తక్కువలు కాబట్టి ఎప్పుడైనా సినిమా వాళ్ళని నమ్ముతారు, వాని కోసం పానాలు, అయ్యవ కోసం ఎవడు పానాలు, నా హీరో గాడికి ఏమవుతుందో పానం, అట్లాంటి తెలివి తక్కువలు ఉన్నారు ఇక్కడ తెలంగాణ. ఇప్పుడిప్పుడే వస్తున్న తెలివికి వస్తున్న తెలంగాణ ప్రజల్ని మళ్ళా నీ 6 గ్యారంటీలు ముంచినాయి. ఎవ్వని కర్మ వాడే అనుభవిస్తాడు, ఎవరు తీసుకుని గోతిలో వాళ్ళే బట్టి ఇప్పుడు ఆలోచిస్తారు. ఈ ఎండాకాలం అయితే కరెంట్ ఎట్లుంటుందో, నీళ్ళు ఎట్లుంటాయో, ఇక నీ పాలన ఎట్లుంటుందో వాళ్ళకే అర్థమవుతుంది. కిరాయిలకు ఇవ్వకుండా నువ్వు ఓనర్లకే ఇస్తాను ఇవన్నీ ఫస్ట్ ముందుగా చెప్పలేదంటే మీరు చాలా తెలివిగా ఉపయోగించారు. మీకు కొంచెం సోషల్ మీడియా, కానీ సోషల్ మీడియాని మేము దబాయించి పెడతాము, మేము ఇట్లనే మమ్మల్ని అడిగిన వాళ్ళను మొన్న శంకర్ కొట్టినాడు కొడతాము, చిలకపని దాయి చేస్తే ఏమి చేయలేరు. ఒక్కడు పోతాడు, నలుగురు చంపుతారు, 10 మంది చంపుతారు, ఇంకా 10 ఛానల్ వస్తే ఉంటుంది. తెలంగాణ సమాజం చైతన్యవంత సమాజం, పోరాటాలకు వెనుక వయసు పానాలకు తెగించి కూడా పోరాడే మనస్తత్వం ఉన్న గట్సున్న తెలంగాణ నా తెలంగాణ. నా తెలంగాణ ప్రజలు నీలాంటి తాటాకు సప్పులకు, గుంపు మేస్త్రుల బెదిరింపులకు, ఎడ్డు మేస్త్రుల దొంగ దారులకు భయపడలేదు. మీ ఎడ్డు మేస్త్రిని ఎప్పుడో ఈ తెలంగాణ ఎడ్డు మేస్త్రి అప్పుడే పంపించిండు. ఇక నువ్వు ఒక్కరు మిగిలినావు. నువ్వు ఫేమస్ అయింది ఎట్లా అసలు నేను చెప్తా వినండి. ఇక చౌదరి తారా చౌదరి పేరు మీద ఫస్ట్ అసలు నువ్వు ఎవరివో తెలియకుంటే, మహబూబ్నగర్లో ఎమ్మెల్యే తెలియకుంటే ఆ ఇష్యూ వల్ల నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకం పబ్లిసిటీ అయినావు. రెండోది తెలంగాణ ఉద్యమప్పుడు గన్ను పట్టుకొని రెండోసారి నువ్వు పబ్లిసిటీ అయినావు. మూడోది ఏంది, మొన్న ఓటుకు నోటు కేసులో నువ్వు దేశవ్యాప్తంగా పబ్లిసిటీ అయినావు. ఆ తర్వాత నువ్వు జైలుకు పోయి వచ్చిన తర్వాత మీ హెడ్ మేస్త్రి చెప్తే అనుకోకుండా నీకు ఆ కర్ణాటకలో ముచ్చట్లు జరిగితే రాహుల్ గాంధీ నీ హెడ్ మేస్త్రి మాట్లాడుకున్న తర్వాత నీకు తెలంగాణ టీపీసీసీ పదవి వచ్చింది. ఇవన్నీ సాక్ష్యాలతో పాటు ఉన్నాయి. ఈ రకంగా నువ్వు పబ్లిసిటీ పొంది ఇప్పుడు అనుకోకుండా దొంగ హామీలు ఇచ్చిన ఇప్పుడు అధికారానికి వచ్చిన ముఖ్యమంత్రి నీవు. నువ్వు మొగతనం గురించి మాట్లాడుతావు, ఎట్లా చెప్పాలి సారు నీకు అసలు నాకు అర్థమవుతలేదు. సో ఫ్రెండ్స్, ఇది విషయం నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో చూస్తున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.